Ongole జిల్లాపై మొంథా తుఫాన్ విరుచుకుపడింది. ఎక్కడ చూసినా పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. అడుగు నుంచి 3 అడుగుల మేర పంట పొలాల్లో నీరు చేరింది. దీంతో లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు పంట పొలాల్లో వరద నీరు ఇంకా నిలిచి ఉండటంతో పంట నష్టం అంచనా వేయడం అధికారులకు సవాల్గా మారింది. ప్రభుత్వం తమను ఆదుకుంటే తప్ప మరోసారి పంటను వేసే పరిస్థితి లేదనేది రైతులు గగ్గోలు పెడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
ముంతా తుఫాన్ ప్రకాశం జిల్లాపై విరుచుకుపడడంతో ఎక్కడ చూసినా కూడా రైతులు కోలుకోలేని పరిస్థితి నెలకొంది. జిల్లా వ్యాప్తంగా ఇక్కడ పొగాకు కానీ, మిర్చి కానీ, పత్తి రైతులు కానీ, వరి కానీ, అదేవిధంగా ఇక్కడ మినుము పంట కానీ తీవ్ర స్థాయిలో నష్టపోయిన పరిస్థితి నెలకొంది. ఏ ఒక్క రైతు కూడా ఎక్కడ కూడా ఒక ఎకరా కూడా గట్టునెక్కే పరిస్థితి లేదు. ప్రస్తుతం మనము ఇక్కడ మద్దిరాలపాడు దగ్గర ఉన్నటువంటి పొలాల్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి పొలాలు చూస్తే చాలా స్పష్టంగా మనకు ఇక్కడ వ్యూ చూడొచ్చు. దాదాపు 3-4 రోజులు పట్టే అవకాశం కూడా ఉంది. దీంతో పైరు పంటలు మొత్తం కూడా ఉరకెత్తి ఇక్కడ కోలుకోలేని పరిస్థితుల్లో రైతులు ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ ఈ గ్రామ సంబంధించిన రైతు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరేంటి, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
నా పేరు సోమయ్య.
దేనికి
ఇక్కడ నీరు బాగా వచ్చి పంటలు కూలిపోయినాయి. మాకు ఏ సౌకర్యం లేదు. అది పరిస్థితి.
మీరేం పండేశారు, ఎన్ని ఎకరాలు వేశారు?
6 ఎకరాలు వేసాం. 6 ఎకరాలు వేస్తే మొత్తం మునిగిపోయింది.
ఉందా లేకపోతే పూర్తి స్థాయిలో ఇక పంట పనికిరాదా?
ఇక పనికిరాదు. ఇక 2 నెలలు ఉండాల. ఇంక శనగ వేస్తే సరే ఉంది, శనగ అయిపోతే ఇక అంతే సంగతులు.
మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? తీవ్రస్థాయిలో నష్టపోయే పరిస్థితి ఏమైనా ఉందా?
నష్టపోయాం. ఇంకెందుకు, నష్టపోయి ఒక దరికి వచ్చాం.
ఈ పరిస్థితులు ఏంటి మరి ప్రభుత్వం నుంచి ఏమో ఆశిస్తున్నారు మీరు?
ప్రభుత్వం ద్వారా ఏదైనా సహాయం చేస్తే అప్పుడు మేమన్నా కోలుకుంటాం, లేకపోతే లేదు.
సరే ఇట్లండి అటే ఉంది.
మొంథా తుఫాన్ తమను భారీగా దెబ్బతీసిందని, ఎక్కడ చూసినా కూడా మా పంట పొలాలు మొత్తం ఓవరాల్గా ఈ తుఫాను వర్షపు నీటితో మునిగిపోయాయని చెప్తున్నారు. ఏదైతే ఈ పంట మునిగిపోయిన పంట పొలాలున్నాయో అవి ఇక పనికొచ్చే పరిస్థితి లేదు. మొత్తం ఓవరాల్గా నేలమట్టమయ్యాయి. నెక్స్ట్ తదుపరి తాము ఏదన్నా క్రాపుకు వెళ్ళాలన్నా కూడా ఇప్పుడు ఆర్థిక స్తోమత లేదు. ఇప్పటికే పెట్టుబడులు పెట్టాము. ఆ పెట్టుబడి పెట్టిన డబ్బులు మొత్తం ఓవరాల్గా లక్షల కొద్దీ ఎకరాకు 1,00,000 రూపాయలు లెక్కన మేము పెట్టుబడి పెట్టాము. ఇవి పూర్తి స్థాయిలో నష్టపోవడంతో ప్రస్తుతం కోలుకోలేని పరిస్థితి అనేది ఉంది. ఒకవేళ కోలుకోవాలంటే నెక్స్ట్ క్రాప్కి ఏదైనా పోవాలన్నా కూడా ఆర్థిక స్తోమత లేదు. ప్రభుత్వం సహాయం చేస్తేనే తాము మళ్ళీ క్రాపు వేసే అవకాశం ఉంది, లేకపోతే తమ పరిస్థితి అగమ్యగోచరమని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. వీడియో జర్నలిస్ట్ కొండలతో శంకర్, 10TV, ప్రకాశం జిల్లా.